ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి ప్రేక్షకులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరవ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఇప్పుడు చెప్పుకుంటున్న ఫలితాలన్నీ కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు చెప్పుకుంటున్నాము. కాబట్టి ఈ విషయాన్ని ప్రేక్షకులందరూ కూడా గమనించాలి. అలాగే మనం చెప్పుకుంటున్న ఫలితాలను కూడా రెండు రెండు టూ హాఫ్స్గా చేద్దాము. ఒకటి జనవరి నుంచి జూన్ వరకు, జూన్ నుంచి డిసెంబర్ వరకు. సో జనవరి నుంచి జూన్ వరకు ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని మనం పరిశీలిస్తే ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇక్కడ శ్రమ బాగా కనపడుతోందండి. మీ సంతానము విదేశాలకు వెళ్ళటం, ఖర్చులు అధికంగా ఉండటం, రుణాలు లాంటివి తీసుకోవటం, ఈ ఖర్చులను అధిగమించడానికి మీరు ఎక్కువగా శ్రమ పడుతూ ఉండటం, రావాల్సిన బకాయిలు సకాలంలో అందకపోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు కొంత మానసికంగా మిమ్మల్ని కొంచెం స్ట్రగుల్కి గురి చేస్తూ ఉంటుంది. కానీ మీలో చాలా కాన్ఫిడెన్స్ అనేది కనపడుతుంది. అలాగే ఎటువంటి కష్టమైనా సరే మేము దాన్ని అధిగమించగలము అనే ఒక ఆలోచన కూడా మీలో కనపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత మనం ఫిబ్రవరి చూద్దాం. ఫిబ్రవరి కూడా మనకేం పెద్ద ఆశని ఏమీ కల్పించట్లేదు. ఇక్కడ మళ్ళీ సేమ్ కంటిన్యూయేషన్ అనేది కనపడుతోంది. అయితే ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాయిదా పడటం కానీ లేకపోతే జాప్యం కలిగే అవకాశాలు ఉంటాయి. శత్రువులు అధికంగా ఉంటారు. ఎవరైతే మీతో పాటే ఉంటారో, ఎవరైతే మీతో పాటే పనిచేస్తూ ఉంటారో వారు నమ్మక ద్రోహం లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో వీటి గురించి కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. ఖర్చులు అయితే అధికంగా ఉన్నాయి. అలాగే ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. శ్రమ ఎక్కువగా శ్రమకి ఎక్కువగా గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. మీ యొక్క సోదర సోదరీమణులతోటి ఆస్తిపాస్తులకు సంబంధించి కూర్చొని మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా తర్వాత మనం ఏప్రిల్ చూద్దామండి. ఏప్రిల్ మాత్రం నేను ఇక్కడ ప్రత్యేకించి చెప్పాలనంటే ఒక రెండు మూడు విషయాలలో ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. ముఖ్యంగా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. రెండో విషయం ఏమిటి అనంటే వారికి సంబంధించిన ఎటువంటి పనులు ఉన్నా వాటి గురించి మీరు కూడా ఆలోచించాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. మూడో విషయం ఏమిటి అనంటే వీటన్నిటితో పాటు మీరు గనక పార్ట్నర్షిప్స్లో వాటిల్లో ఉంటే అందులో కూడా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకునే వారికి ఖర్చుకి సంబంధించి వీరు ఎక్కువగా ఇబ్బందికి గురవుతూ ఉంటారు. పెట్టుబడి పెట్టడానికి ఇబ్బందికి గురవుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంకా విషయం ఏమిటి అనంటే అన్ని చోట్ల కూడా మీ ఆలోచనకి తగినట్టుగా అక్కడ ఏ పని జరగకపోవటం మాత్రం కనపడుతూ ఉంటుంది. అదే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి కనుక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఆల్రెడీ మీ ఇద్దరూ కనుక దూరంగా ఉన్నా, ఇలాంటివి కనుక కనపడుతూ ఉంటే ఇది మాత్రం కోర్టు వరకు వెళ్ళటం అనేది కనపడుతూ ఉంటుంది. సాధారణంగా కళత్ర సౌఖ్యం తక్కువగా ఉండటం, కళత్రానికి సంబంధించి ఇబ్బందులు ఉండటం, కళత్రంతో విభేదాలు కలగటం, అలాగే కళత్రంతో మీకు సపరేషన్ లాంటివి ఉండటం, ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. ఇవి మార్చ్ అండ్ మే ఇవి మనం చెప్పుకుంటున్నాం. సరే, జూన్ దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం మార్పులు అయితే కనపడుతున్నాయి. జూన్లో కూడా ఒక రకంగా గురువు మారుతున్నారు. ఏకాదశంలో ఉండే గురువు సాధారణంగా మంచిదే కాబట్టి ఏకాదశంలో ఉన్న గురువు మనకేం చేయబోతున్నాడు? సంతానానికి సంబంధించి కొంచెం పాజిటివిటీని ఇస్తాడు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైనా ప్రేమికులు పెద్దల అనుమతితోటి వివాహం చేసుకోవాలి అంటే వారికి బాగుంది. ఆర్థికంగా వీరికి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా సానుకూలత అనేది కనపడుతోంది. మీరు ఆశించిన దానికంటే కూడా ఆర్థికంగా పురోగతి అనేది సూచిస్తోంది. సో ఇది మనము June, July, August, September, October వరకు కూడా తీసుకోవచ్చు. ఒక రకంగా జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా మీకు చాలా వరకు మంచి మార్పులు ఉంటాయి. అయితే ఇక్కడ ఆగస్ట్లో మాత్రం ఆగస్ట్ నుంచి ఒక రకంగా సెప్టెంబర్ వరకు కూడా, ఓకే ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా ఉద్యోగానికి సంబంధించి మాత్రం ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఉద్యోగస్తులకి. వ్యాపారస్తులకి వ్యాపార పరంగా పెద్దగా మార్పులు అనేవి కనిపించవు. రావాల్సిన పనులు కానీ చేయవలసిన పనులు కానీ వీటికి సంబంధించి ఇవాళకి ఇవాళ మనకి ఈ నెలలో డెసిషన్ అయిపోవాలి అనుకునే వాటికి సంబంధించి వాయిదా పట్టం కానీ జాప్యం పట్ట జాప్యం ఉండటం కానీ ఉంటుంది. అలాగే ఇతర వృత్తులలో ఉన్న వారికి మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సో ఓవరాల్గా మనం చూసుకున్నామంటే జూన్ నుంచి ఆల్మోస్ట్ అక్టోబర్ ఎండ్ వరకు కూడా వీరికి బాగుందనే చెప్పుకుంటున్నాం. అయితే అక్టోబర్ తర్వాత అంటే నవంబర్ డిసెంబర్ నుంచి మాత్రం వీరు ఇబ్బందికి గురి కావటం అనేది కనపడుతోంది. కుటుంబ సభ్యులతోటి విభేదాలు కలగటం, కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా ప్రయాణాలు అధికంగా ఉండటం, ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితులు రావటం, మీ యొక్క ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటుగా మీ జీవిత భాగస్వామికి సంబంధించి ప్రతి నిమిషము కూడా కలత్ర, ఇందాక నేను చెప్పినట్టు కలత్ర సౌఖ్యం లేకపోవటం, లేకపోతే వారికి అనారోగ్య పరిస్థితులు ఉండటం, వృత్తిరీత్యా వారికి అసౌకర్యంగా ఉండటం, లేదా వారు అనుకున్న విధంగా ఆ పనులు పూర్తి కాకపోవటం, శత్రువులు అధికంగా ఉండటం, నమ్మిన వారి వలన మోసపోవటం, ఇలాగ ఏదో ఒక డిస్టర్బెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. వీటన్నిటితో పాటు మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కూడా తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. సో ఇక్కడ మనం చెప్పుకుంటున్న దానిలో జూన్ నుంచి ఆల్మోస్ట్ అక్టోబర్ వరకు బాగుందని చెప్పుకున్నాం. అక్టోబర్ నుంచి లేదా నవంబర్ వరకు బాగుందని చెప్పుకోవచ్చు. నవంబర్ నుంచి డిసెంబర్ వరకు ఇబ్బంది ఉందని చెప్పుకుంటున్నాం. అలాగే ఇందాక మనం జనవరి నుంచి జూన్ వరకు ఏ విధంగా ఏ విధంగా ఉంటుందో కూడా చెప్పుకోవటం జరిగింది.
మరి ఎటువంటి పరిహారాలు చేయాలో చూద్దాం. జనవరి నుంచి జూన్ వరకు ఒక రకంగా చెప్పాలంటే చాలా విషయాలలో ఇబ్బందులు అనేవి కనబడుతున్నాయి. కాబట్టి ఇక్కడ నవనారసింహ హోమం చేయించుకోవటం అవసరము. నవనారసింహ హోమం చేయించుకోండి. నవనారసింహుల్ని దర్శనం చేసుకోండి. నరసింహస్వామి వారి కరావలంబ స్తోత్రం, లక్ష్మీ నరసింహస్వామి వారి కరావలంబ స్తోత్రం ప్రతిరోజు చదవాలి. అలాగే పానకం నైవేద్యం పెట్టాలి. కోర్టు విషయాలు ఇలాంటివి ఉంటే కూడా మనం ఈ పరిహారాలు చేసుకుంటూ వస్తే కొంతవరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా జూన్ నుంచి అక్టోబర్ వరకు బాగుందనుకున్నాం గనక మీ ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. దీంతో పాటు మీరు కనుక ఇష్టదేవతారాధనతో పాటుగా మీకు ఎటువంటి మొక్కుబడులు ఉన్నా వాటిని చెల్లించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే బంధుమిత్రుల్ని కలవటము, విందు వినోదాలకు వెళ్ళటం, వివాహాలు, శుభకార్యాలు ఇలాంటివి అనేకం ఉన్నాయి మీకు. కాబట్టి వీటన్నిటిలోనూ మీరు పాలు పంచుకోండి. నలుగురికి సహాయం చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా బుధవారాల రోజున ఆవుకి గడ్డి తినిపించడానికి, ఫ్రెష్గా ఉండే గ్రీన్ కలర్ గడ్డి దాన్ని తినిపించడానికి ప్రయత్నించండి. ఇంకా మనం అక్టోబర్ అయిపోయిన తర్వాత నవంబర్ నుంచి డిసెంబర్ వరకు ఇబ్బంది ఉందని అయితే చెప్పుకున్నాము. అనేక విషయాల్లో మీకు ఇబ్బంది అయితే కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మాత్రం ఆరోగ్యానికి సంబంధించి లేదా అన్ని విషయాలలోనూ మీకు కొంత అనుకూలత ఉండాలి అని అనుకుంటే నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోండి. నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవాలి. దీంతో పాటుగా శివాలయాలకు వెళ్ళి స్వామివారిని, శివుణ్ణి దర్శనం చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే నెమ్మదిగా మీకు మార్పులు అనేవి కనపడతాయి. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగులు ఏమిటో మనం చూద్దాం. వీరికి కలిసొచ్చే రంగులు తెలుపు, దీంతో పాటు తెలుపు అంటే ఎనీ పేస్టల్ వైట్స్ తీసుకోవచ్చు. వైట్లోనే మీకు ఎనీ పేస్టల్ కలర్స్ తీసుకోవచ్చు. దీంతో పాటు ఆకుపచ్చ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే బ్లూ కలర్స్ కూడా మీకు కలిసి వస్తాయి. లైట్ బ్లూ కలర్ మీరు వాడుకోవచ్చు. ఇంకా అదృష్ట సంఖ్యలు కనుక మనం తీసుకుంటే అదృష్ట సంఖ్యల దగ్గరకు వచ్చేటప్పటికి మీకు ఐదవ సంఖ్య, ఏడవ సంఖ్య ఇవి రెండూ కూడా మీకు బాగుంటాయి. అలాగే ఆదివారము, బుధవారము, అలాగే మీకు కలిసొచ్చే వారాలు గనక మనం తీసుకుంటే గురువారము, బుధవారము, దీంతో పాటు సోమవారము మీకు కలిసొచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వారాలు బాగుంటాయి, అలాగే ఈ రంగులు బాగుంటాయి. మీ అదృష్ట సంఖ్యలను బట్టి మీరు నిర్ణయాలు తీసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉండండి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.